జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత దేవుని చేత పరిశుద్ధులుగా పిలువబడడానికి ఒక అర్హతనిచ్చిన దేవునికి వందనాలు. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే పరిశుద్ధులుగా పిలవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకొరకే దేవునికి వందనాలు. గత వారమంతా కాపాడిన దేవునికి వందనాలు. తిరిగి మళ్ళీ ఈ మంగళవారం జీవవాక్య ధ్యానాల ద్వారా ఆయన వాక్యాన్ని ధ్యానించగల కృపనిచ్చినందుకు దేవునికి వందనాలు. వింటున్న, వీక్షిస్తున్న, ఇతరులకు పరిచయం చేస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా మనసారా నేను అభినందిస్తూ దేవుని వాక్యంలోకి వెళదాం. ఆదికాండం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆదికాండం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదినైన ప్రతి వృక్షమును తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ప్రార్థన చేసుకుందాం. నీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం తండ్రి, వాక్యపు వెలుగులో మమ్మల్ని మీరు నడిపించండి. వాక్యపు లోతులకి తీసుకువెళ్ళండి. వాక్యాన్ని గ్రహించగలిగే మనసు మాకు దయచేయమని, మంచి హృదయాన్ని ఇమ్మని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం వినే వాక్యానికి కీడు, ఈవిల్, లేకపోతే దుష్టుడు, లేకపోతే చెడు, శోధన, ఇలాంటివన్నీ అనుకుందాం. ఈవిల్ అనే పేరు పెట్టుకుందామండి. ఈవిల్, ఈవిఐఎల్, ఈవిల్, కీడు. ప్రియమైన వాళ్ళారా, ఆదికాండం ఈ రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనందరికీ తెలుసు. ఆయన మానవ మనుగడ కొరకు చాలా చేశారు, ఏవేవో చేశారు, అన్నీ పెట్టారు. ఒకటి రెండు వృక్షాల జోలికి వెళ్ళొద్దని చెప్పారు. కనుక ఇప్పుడు ఏది మంచి ఏది చెడు అనే చిన్న ఆలోచన చేస్తే ఏది మంచి? ఆయన తినొద్దన్న పండు తినకపోవటం మంచి. ఏది చెడు? తినొద్దన్న పండు తినడం చెడు. బాగా గమనించారు ఈ మాటలు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే రెండు ఈ రెండు విషయాలు కూడా మన ముందు దేవుడు ఖచ్చితంగా పెడతాడు. చాయిస్ మనకిస్తారు ఆయన.
నిర్ణయం మంది. ఇదిగో ఈ మార్గం ఇది, ఈ మార్గం ఇది, ఎందులో వెళ్ళాలనుకుంటావో నీ ఇష్టం. ఎందుకంటే జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. వాటికి చాయిస్ ఇవ్వలేదు, వాటికి అంత జ్ఞానం లేదు. కానీ తన పోలికలో తన స్వరూపంలో మనల్ని చేశారు కనుక మన మీద ఆయనకు అమితమైనటువంటి ప్రేమ ఉంది, మన మీద ఆయనకు అమితమైనటువంటి జాలి దయ ఉంది కనుక మనకు స్వేచ్ఛనిచ్చారు. కనుక రెండు మన ముందు పెట్టి ఏదో ఒకటి ఎంపిక చేసుకో అని చెప్తున్నారు ఆయన. మత్తయి పదహారు పదహారు మనం గమనిస్తే కృపతో కూడిన నిబంధన అక్కడ చూస్తాం మేము. ఏంటంటే నమ్మి బాప్తిస్మం పొందండి, రక్షించబడతారు. నమ్మలేదు కనుక నమ్మలేదు కనుక మీరు శిక్షించబడతారు. రెండు చెప్పారు అక్కడ. నమ్మితే మీకు రక్షణ, నమ్మి బాప్తిస్మం పొందితే నువ్వు నమ్మలేదు కనుక నువ్వు శిక్షించబడతావు. చాలాసార్లు ఓ పొరపాటు జరుగుతూ ఉంటుందండి. ఆలయానికి వెళ్ళి అన్నీ చేసి బాప్తిస్మం తీసుకోరు. ఆయన ఆలయానికి వెళతారు, అన్నీ చేస్తూ ఉంటారు, ప్రభు భోజన సంస్కారం తీసుకోరు. ఏంటంటే ఏదో చెప్తారు, మేము ఇంకా సిద్ధపడలేదనో, మాలో పాపం ఉందనో, లేకపోతే అర్హులం కాదనో. ఎంతకాలం ఎంతకాలం ఉండగలం? అందుకని మార్టిన్ లూథర్ గారు చెప్పిన మాట ఏంటంటే, ఎవరైతే నేను సిద్ధపడలేదని, నాకు అర్హత లేదని, అయోగ్యుడినో అయోగ్యురాలని అనుకుంటారో వారు బల్ల దగ్గరికి వెళ్ళాలి అని చెప్పారు. ఎందుకంటే నేను సిద్ధంగా ఉన్నాను, నేను అర్హుణ్ణి, నాకు యోగ్యత ఉంది కనుక నేను ప్రభు అయిన సంస్కారాలు పాలు పంపులు పొందుతాను అని అనుకో అన్న ఎవరైతే అనుకుంటారో అసలు వారు పాల్గొనకపోయినా పర్వాలేదు. ఎందుకంటే డాక్టర్ ఎవరికి అవసరం? రోగికే కదా. నేను రోగిని అనుకున్నవారు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, నేను ఆరోగ్యంగా ఉన్నాను అనుకునేవాడు డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు కదా అని మార్టిన్ లూథర్ గారు చాలా చక్కగా వివరంగా చెప్పారు. అలాగే ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మన ముందు రెండు విషయాలు ప్రభు పెడుతూ వచ్చారు. ఒకటి జీవము మరణము, రెండవది ఆశీర్వాదము శాపము. ఈ రెండు మన చేతుల్లో పెట్టారు. జీవము కోరుకుంటావా, మరణం కోరుకుంటావా, ఆశీర్వాదం కోరుకుంటావా, శాపం కోరుకుంటావా? ఈ రెండు కూడా ఆయన మన చేతుల్లో పెట్టినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఏమండి, ఆదాము ద్వారా వచ్చినటువంటి చెడు అక్కడితో ఆగలేదు. రోజు రోజుకి రోజు రోజుకి దినదినము ఇంకా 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 అలా అది పెరుగుతూనే ఉంది కానీ తగ్గలేదు. అందుకనే ఆరో అధ్యాయం ఆదికాండం ఐదో వచనంలోకి వచ్చేవాడు ప్రభు ఏం చెప్పారంటే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోనూ ఊహలలోనూ అంతయు ఎల్లప్పుడూ, ఆ ఊహ వారి హృదయం యొక్క తలంపులలో ఉండే ఊహ అంతయు ఎల్లప్పుడూ చెడ్డదనియు ఆయన చూచాడటండి. అంటే ఇంటెన్సిటీ పెరుగుతుంది, దానికి ఎక్కడ ఒక ముగింపు కనపడడం లేదు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి, భయంకరమైన పరిస్థితి. కనుక ఇప్పుడు ఇది పెరిగిపోతుంది కనుక ఏమవుతుందంటే ఆ చెడుతనం గౌరవించబడుతుంది, దుర్మార్గత పొగడబడుతుంది.
ఏమండి, ఈ దుర్మార్గత హెచ్చించబడుతుంది. విలాసవంతమైన జీవితం, ఇంకా కావాలి, వాంటన్నెస్ అంటాం చూసారా, ఇంకా కావాలి అనే కోరిక పెచ్చుమీరిపోతూ ఉంది. ఎలాగో చెప్తాను. బైబిల్ ఏం చెప్పిందంటే, స్త్రీ పురుష వివాహం చేసుకోవాలి, అది కుటుంబ జీవితం. అంతే తప్ప ఒక పురుషుడు ఇంకొక పురుషుడిని, ఒక స్త్రీ ఇంకొక స్త్రీని వివాహం చేసుకోకూడదు, కలిసి ఉండకూడదు, అది తప్పు అని బైబిల్ క్లియర్గా చెప్పింది. కానీ ఇద్దరు పురుషుల పురుషుల మధ్యలో వివాహాన్ని చట్టబద్ధం చేశారు. పది సంవత్సరాల తర్వాత మన దేశంలో కూడా దానిని చట్టబద్ధం చేశారు, పర్వాలేదు అని. ఇప్పుడు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి సహజీవనం అనే మాట, సహజీవనం, కలిసి ఉంటున్నారు, సహజీవనం తప్పులేదు అని చెప్తున్నారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దేవుడు ఏం చెప్పాడు ఏమండి? నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలో ఊహ అంతయు ఎల్లప్పుడూ చెడ్డదనియు. అందుకనే చెడుతనం గౌరవించబడుతుంది, దుర్మార్గత పొగడబడుతుంది, దుర్మార్గుడు హెచ్చించబడుతున్నాడు. విలాసవంతమైన జీవితం మీద మక్కువ పెరిగింది. ఇంకా ఎక్కువ కావాలనే కోరికతో మనిషి ఎటో వెళుతున్నాడు, ఏదేదో చేస్తున్నాడు. అందులో తప్పులు ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయి, పాపాలు ఉన్నాయి, నేరాలు ఘోరాలు ఉన్నాయి. దానిని చాలామంది ఇష్టపడుతున్నారు. అందుకని యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం ఏం చెప్పాడు? దుర్మార్గత, దురాశ, క్షమించండి, దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అని అన్నాడు. అంటే చివరికి అది ఎక్కడికి దారి తీస్తుంది అనమాట? దురాశ గర్భమును ధరించి ఇంకా కావాలి, ఇంకేదో కావాలి, ఇంకా సంపాదించాలి, దురాశ. ఆశ తప్పులేదండి, ఆశపడాలి, కానీ దురాశ ఎందుకు? దేవుడు నీకు ఏది ఇచ్చాడో అది చాలదా? దేవుడు నీకు ఏది ఇచ్చాడో దాంతో సరిపెట్టుకోలేవా? దురాశ. దురాశ గర్భము ధరించి పాపము కనగా, దురాశ వలన పాపం చేయాల్సి వస్తుంది. ఈ పాపము పరిపక్వమై మరణం సంభవిస్తుంది. శారీరకమైన మరణం గురించి కాదండి వాక్యం చెప్పేది, ఆత్మీయ మరణం, దేవునికి దూరమయ్యే పరిస్థితి, పరలోక రాజ్య ప్రవేశానికి అర్హత కోల్పోయేటువంటి పరిస్థితిని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటాం. అందుకని మత్తయి పదిహేను పంతొమ్మిదిలో దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండే వచ్చును. ఇవన్నీ పాపాలే, ఇవన్నీ పాపాలే. ఎన్ని రకాలు చెప్పారు చూసారా? హృదయం నుంచి వచ్చే దురా దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండి వచ్చును. ఇవన్నీ ఇక్కడే స్థావరం, ఇదే ప్రొడక్షన్ ఇక్కడి నుంచే, తర్వాత బయటకు వస్తాయి. ముందు ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం కదండి, హృదయం మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలది అని గమనించాలి మనం. కనుక మంచి అనేది తెలుసుకునే ప్రయత్నం మనం చేయాలి. కానీ మనిషి చేస్తున్నాడా? ఏమండి, యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనం చూస్తే, యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనం చూస్తే, కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొనుచు, కీడేమో మేలట, మేలేమో కీడంట, చీకటేమో వెలుగట, వెలుగేమో చీకటట. ఇలాగ ఎవరైతే అనుకుంటారో, అంటే మంచిని చెడుగా చెడుని మంచిగా చిత్రీకరించి ఎవరైతే పెడతారో వాళ్ళకి శ్రమ. చేదు తీపనియు తీపి చేదనియు ఎంచుకున్న వారికి శ్రమ. ఏది ఏమైందో దాన్ని అలా ఒప్పుకోవాలి, అంతే తప్ప ఈ తిమ్మిని బెమ్మి బెమ్మని తిమ్మి అంటాం కదండి, దీన్ని ఎలాగ దాన్ని అలాగ మార్చొద్దు. మార్చే వాళ్ళకి శ్రమ ఉంటుంది. మన జీవితాల్లో చెడుని బట్టి సంతోషిస్తూ అన్యాయానికి చప్పట్లు కొట్టి ఇతరులను అలా చేయమని ప్రోత్సహించేటువంటి వారు చూస్తూ ఉంటామండి మనం. మొదట్లో బాగానే ఉంటుంది, కానీ చివరిలో వారు చాలా ఇబ్బంది పడతారు, శ్రమ అనుభవిస్తారు, అవమానం పాలవుతారు. అందుకనే ఆ ఈవిల్ అనే క్యాప్షన్తో ఈరోజు కీడు అనేటువంటి క్యాప్షన్తో, లేకపోతే చెడు అనేటువంటి క్యాప్షన్తో, లేకపోతే సాతాను వల్ల కలిగేటువంటి ఆ నీచమైనటువంటి స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు దేవుని వాక్యాన్ని వినే ప్రయత్నం చేస్తున్నాం. మీకా గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, న్యాయము ఎరిగి ఉండుట ధర్మమే కదా, న్యాయమును ఎరిగి ఉండుట ధర్మమే కదా, అయినను మేలును అసహించుకొని కీడు చేయ ఇష్టపడుదురు. న్యాయం చేయడం ధర్మం, కానీ మేలును అసహించుకుంటారట, కీడు చేయడానికి ఇష్టపడతారట. ఎంత దౌర్భాగ్యమైన జీవితం అండి, ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇది. ఎందుకంటే ఒక దాన్ని నమ్ముతాం, దాన్ని చేయడానికి మనం ఇష్టపడతాం అంతే. ఆ నమ్మిక అనేది కొన్నిసార్లు గుడ్డి నమ్మిక కూడా అవుతుంది. ఎలాగో చెప్తాను మీకు, ఒక బాధ్యత మన మీద ఉంది, మందను మేపేటువంటి బాధ్యత. కానీ మందను మేపడానికి బదులు కడుపు నింపుకుంటాం ప్రయత్నం చేస్తే, యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం రెండో వచనంలో ఏమంటాడంటే, తమ కడుపు నింపుకొను ఇశ్రాయేలు కాపరులకు శ్రమ. తప్పండి, తమ కడుపు నింపుకొను ఇశ్రాయేలు కాపరులకు శ్రమ అన్నాడు. తప్పండి, ఏం తప్పుగా అనిపించదు మనకి. ఇప్పుడు కొరింథీ పత్రికలో తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం ఏం చెప్పాడంటే, మందను కాచి మందపాలు త్రాగని వాడెవడు అని అన్నారు అక్కడ. అంటే మంద కాచేవాడు మందపాలు తాగుతాడనే కదా, తాగాలి. మరి బయటకు వెళ్తాడు ఏంటి? ఎక్కడో పొలాల్లో మంద కాస్తూ ఉంటాడు, వాడికి టీయో కాఫీయో అవసరం, కాసిన పాలు పితుక్కుంటాడు, అక్కడ ఏదో రెండు రాళ్ళు మూడు రాళ్ళు పెట్టి కొన్ని పొలాలు పెట్టి కాచుకుంటాడు, పాలు తాగుతాడు, ఆ మందను వేపుకుంటూ ముందుకు వెళ్తాడు.
మందను కాచి మందపాలు త్రాగిన వాడెవడు? అందులో తప్పులేదు. కుప్పనూర్చు ఎద్దు మూతి కట్టొద్దని చెప్పాడు కదా దేవుడే. అది నూరుస్తూ ఉంటుంది, అటు రెండు పరకలు తింటది, పనిచేస్తుంది కనుక తప్పులేదు. కానీ ఇదే యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం, ఇందాక రెండు చదువుకున్నాం, ఇప్పుడు మూడు చదువుతున్నాం చూడండి. మీరు క్రొవ్విన గొర్రెలను వధించి కొవ్వును తిని బొచ్చును కప్పుకుందురు కానీ గొర్రెలను మేపరు. కఠినమైన, నాలుగో వచనం, కఠినమైన మనసు గలవారే వాటిని ఏలుదురు. మందపాలు తాగడం తప్పు కాదు, కానీ వాటిని చంపుకు తినడం తప్పు కదా, అది పాపం. ఈవిల్ అనే మాటకి అర్థం అది. దేవుడు కొన్ని బాధ్యతలు మనకు అప్పగించారు, కొన్ని ఆధిక్యతలు మనకి ఇచ్చారు. వాటిలో నమ్మకంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు ఆ మందపాలు తాగటం తప్పు కాదు, తప్పు కాదు. దేవుడు హర్షిస్తాడు, ఒప్పుకున్నాడు, బైబిల్లోనే రాయించారు. కానీ చంపుకు తినటం, చంపుకు తినడం అది ఎంత అన్యాయం. దేవుడు ఊరుకుంటాడండి? ఈ స్థితిలో ఉండి నువ్వు దేవునికి మొరపెడితే దేవుడు వింటాడా? నీ కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, అప్పుడు నాయనా తండ్రి అని మొరపెడితే ఆయన వింటాడా? ఆమోసు గ్రంథం ఐదు ఏళ్ళు అంటాడు, న్యాయమును అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయి వారలారా అని అన్నాడు. న్యాయాన్ని అన్యాయంగా మార్చేస్తారట, నీతిని నేలకేసి తొక్కేస్తారట. వారు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? ఇంకా కొంచెం ముందుకెళ్తే ఐదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో, కీడును ద్వేషించి మేలును ప్రేమించు, గుమ్మములో న్యాయమును సిద్ధపరచుడి, స్థిరపరచుడి, ఒకవేళ ఆయన కనికరిస్తాడేమో. కీడును ద్వేషించి మేలును ప్రేమించు, గుమ్మములో న్యాయమును స్థిరపరచుడి, అప్పుడు ఒకవేళ ఆయన కనికరిస్తాడేమో. తప్పకుండా కనికరిస్తాడు. జీవితాలు మారినప్పుడు, బ్రతుకులు మారినప్పుడు, ఉద్దేశాలు మారినప్పుడు, తలంపులు మారినప్పుడు, ఒక నూతన జన్మ అనుభవాన్ని నీవు కలిగి ఉన్నప్పుడు, క్రీస్తు కొరకు పాతదాన్ని విడిచిపెట్టి క్రొత్త దారిలో నువ్వు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, వెళుతున్నప్పుడు ఆయన కనికరించడా? తప్పకుండా కనికరిస్తాడు. అందుకనే ఆయన నేర్పిన ప్రార్థన మత్తయి ఆరు పదమూడులో ఏమంటాడంటే, మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించు. శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించు. దుష్టుడు ఎవరు? కీడు కల్పించేవాడు ఎవరు? సాతాను. వాడి వలన శోధన కలుగుద్ది కనుక నాయనా వాడిని మాకు దూరంగా ఉంచు, వాడికి మమ్మల్ని దూరంగా పెట్టు. ప్రార్థన. కీడు లేకపోతే దుష్టుడు మాత్రమే కాదు, ఆ దుష్టుని నుంచి, evil one from the evil thing, అదే పాపం. కనుక దేవుడు అసహించుకునే దేవుడు అసహించుకునే పాపం ఇవన్నీ. కనుక మనల్ని, మన హృదయాలలో ఉన్న పాపాన్ని, పాప జీవితం దానివల్ల కలిగే మరణం నుండి క్రీస్తు యొక్క మరణం విడిపించుతుంది.
వింటున్నారా? మనల్ని, మన హృదయాల్లో ఉన్న పాపాన్ని, పాప జీవితం వలన కలిగిన మరణం నుండి క్రీస్తు మరణం మనలను విడిపిస్తుంది. కనుక ఆ శిలువ శ్రమల ధ్యానాలను మనం మనం మననం చేసుకోగలిగితే అప్పుడు మనం ధన్యులం అవుతాం. గలతీ ఒకటి నాలుగులో రెండో భాగం చూస్తే, క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలము నుండి విమోచించవలెనని, క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచించవలెనని అంటే జరిగిపోయిన కాలమే కాదండి, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందన్నమాట అండి. కొన్నిసార్లు మనం అనుకుంటాం గ గడిచిపోయిన కాలమే మంచి కాలం అండి, గడిచిపోయిన దినాలే బాగున్నాయండి, ఇప్పుడు ఇంకా వరస్ట్గా తయారైనాయండి. మనిషి చాలా స్వార్థంతో నిండిపోయాడండి. ఇతరుల యొక్క క్షేమం కోరటం లేదు. ఏదో అలాగా తన జేబు నింపుకోవాలి, తన కడుపు నింపుకోవాలి, ఇంకా తన ఆస్తి పది రూపాయలు ఇరవై అవ్వాలి, ఇరవై ఐదు నలభై అవ్వాలి, నలభై ఐదు ఎనభై అవ్వాలి అనే ఆలోచనే తప్ప నా వలన కీడు కలుగుతుందా అనేది ఎవరు ఆలోచించడం లేదు. తినే కూరగాయల్లో స్వచ్ఛత లేదు, తినే పళ్ళల్లో స్వచ్ఛత లేదు, తాగే పాలల్లో స్వచ్ఛత లేదు. చివరికి ప్లాస్టిక్ బియ్యం, ప్లాస్టిక్ కోడిగుడ్లను కూడా మనం చూస్తున్నామండి, పట్టుకుంటున్నారు. కల్తీ కళ్ళు తాగి చాలామంది చనిపోతున్నారు, కల్తీ సారా తాగి చాలామంది చనిపోతున్నారు. హాస్పిటల్లో వాళ్ళు చాలా మానసికమైన రోగాలకు గురవుతున్నారు, ఫిట్స్ వస్తున్నాయి, కన్వర్షన్స్, ఇవన్నీ చూస్తున్నాం మనం. ఎందుకు వచ్చింది ఇదంతా? ఎందుకు వస్తుంది? మనలను క్రీస్తు ప్రస్తుత దుష్టకాలం నుండి విమోచించవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాడు. అది ప్రస్తుత దుష్టకాలంలో నుండి మనల్ని కాపాడాలని. ఇవన్నీ మనం అనుభవిస్తున్నప్పుడు అలాంటి పనులు మనం చేయొచ్చా? అలాంటి పనులు మన వలన జరగొచ్చా? అలాంటి పనులు మనం అనుమతించవచ్చా? అందుకనే ఆయన ఏం చెప్పారంటే, అపవాది ఉన్నాడు, శోధకుడు ఉన్నాడు, కీడు చేసేవాడు ఉన్నాడు, వాడి ప్రయత్నాలు వాడు చేస్తాడు. కనుక ఇప్పుడున్న కాలం దుష్టకాలం అయిపోయింది. దీని నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే సర్వాంగ కవచాన్ని ధరించండి. ఎఫెసీ ఆరు పదకొండులో చెప్తాడు, దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించండి. ఎందుకంటే వాడిని ఎదిరించడానికి ప్రస్తుతం ఉన్నటువంటి అంధకార సంబంధమైన లోకనాథులు, దురాత్మల సమూహం, వీటిని ఎదిరించడానికి మన బలం సరిపోదు, మన శక్తి సరిపోదు. కనుక దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని మనం ధరించాలి. ఏమిచ్చారు ఆయన? ఏమిచ్చారు? మామూలుగా మనం అక్కడ చదువుతుంటే నడుమునకు సత్యమను దట్టి, నీతి అని మరువు, సమాధాన సువార్త వలన సిద్ధమనసు అనేటువంటి జోడు, విశ్వాసమనే డాలు, రక్షణ అనే శిరస్త్రాణం, దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గం అని ఒక ఆరు ఆచ్ఛాదనలు కాపాడుకోవడానికి దేవుడిచ్చాడు. కానీ ఒక ఇది కొంచెం బైబిల్ తప్పు అనటం లేదు నేనండి. ఒకసారి మనల్ని పైనుంచి కిందకు చూసుకుందాం. రక్షణ అనే శిరస్త్రాణం కావాలి. అలాగే ఈ ఛాతి నుంచి తొడల వరకు కాపాడబడ్డానికి నీతి అనే మైమరువు కావాలి. ఇది రెండవ విషయం రెండవ విషయం. మూడవది, ఈ ఇది అటు ఇటు తొలగిపోకుండా సత్యమనే దట్టి కావాలి. అలాగే పాదాలకు, ఇంకా క్రిందకు వచ్చేటప్పటికి పాదాలకు సువార్త వలనైన సిద్ధ మనస్సు అనేటువంటి జోడు కావాలి. అలాగే ఇంకా కొంచెం ముందుకు వెళితే నీ ఎడం చేతిలో విశ్వాసమనే డాలు ఉండాలి, నీ కుడి చేతిలో దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గం ఉండాలి. దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గం. ఇది సర్వాంగ కవచం. ఎప్పుడైతే ఈ సర్వాంగ కవచాన్ని, రక్షణ అనే శిరస్త్రాణం, నీతి అనే మైమరువు, సత్యమనే నడుము దట్టి, అలాగే సమార్థ సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సు అనేటువంటి జోడు, విశ్వాసం అనేటువంటి డాలు, దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గం ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంచావు కలిగి ఉంటావో, ధరించి ఉంటావో, సాతానుని నువ్వు ఎదిరించగలుగుతావు. ఎందుకంటే ఈ ఇంతకీ ఈ అపవాది యొక్క ఈ తంత్రం కుతంత్రం అంతా ఎందుకంటే మనం పరలోకానికి వెళ్ళకూడదు, దేవుని బిడ్డలుగా ఉండకూడదు, ఆయన రాజ్య ప్రాప్తి మనకు కలగకూడదు. ఇంకా ఒక విషయం ఏంటంటే మన హృదయం మీద దేవుని ముద్ర ఉంది, ఆ ముద్రను చెరిపేయాలి. అది వాడి యొక్క ఆలోచన. దావీదు ప్రార్థన ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనంలో, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. నా హృదయంలో నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని నేను ఉంచుకున్నాను. ఎప్పుడైతే దేవుని వాక్యం మనలో ఉంటుందో, దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనం ధరిస్తామో, ఇంకా కీడుకు చెడుకు మనలో చోటు ఉండదండి. వాడి దగ్గర మన దగ్గరికి రాలేడు, దూరంగా పారిపోతాడు. దుష్టుని ఎదిరించుడి. ఎప్పుడైతే విశ్వాసమనే డాలుగు, వాక్యమనే ఆత్మ ఖడ్గం మన చేతిలో ఉందో, వాడు మన దగ్గరికి ఎందుకు వస్తాడండి? మన దగ్గరికి ఎందుకు వస్తాడు? అంచేత ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియు దేవుడైన యెహోవా చూపునకు మంచిదైన మంచి చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచిదినైన ప్రతి వృక్షమును, తోట మధ్యన జీవవృక్షమును, మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఏది మంచిది? పండు తినకపోవటం మంచిది ఆయన చెప్పారు, తినొద్దన్నారు గనక. ఏది చెడు? తినడమే చెడు. మనం మనం కాపాడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, జీవవాక్య ధ్యానాల ద్వారా మీ వాక్యాన్ని ధ్యానించగలిగే కృప మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. విన్న వాక్యాన్ని మా హృదయంలో మేము పదిలపరచుకోవడానికి సహాయం చేయండి నాయనా. మంచి చెడు, తప్పు ఒప్పు ఇవన్నీ మా ముందు మీరు పెట్టారు.
మాకు కావలసిన వివేచన జ్ఞానాన్ని మీరు ఇచ్చారు. ఒక నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చారు. ఎటు ప్రయాణం చేయాలో అది మా చేతుల్లో పెట్టారు. నిర్ణయం మాది. ఎంత గొప్ప దేవుడు నాయన, ఎంతగా మీరు మమ్మల్ని ప్రేమించారు అంటే మా ఇష్టానికి విడిచిపెట్టారు సమస్తం. కనుక మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయమని ప్రార్థన చేసుకుంటున్నాం నాయన. ఆ చెడును మేము ఆస్వాదించకుండా, స్వీకరించకుండా, ఆ మార్గంలో వెళ్లకుండా మంచి, మేలు, క్షేమం అని ఏదైతే మీరు చెప్తున్నారో ఆ మార్గంలో వెళ్ళడానికి మమ్మల్ని సిద్ధపరచు నాయన. కొన్నిసార్లు మా బలం చాలదు, ఎందుకంటే సాతాను బలం మా బలం కంటే చాలా ఎక్కువ, పెద్దది, గొప్ప ప్రభావం మా మీద చూపించవచ్చు. కానీ నీ వాక్యం మా హృదయంలో ఉంటే, వాక్యమయ్యన్న దేవా మీరు మా హృదయంలో ఉంటే అపవాదిని చాలా తేలికగా మేము ఎదిరించగలుగుతాం. శిరస్సు నుంచి పాదాల వరకు మీ కాపుదల మాకు కావాలి నాయన. వాడు ఏ అవయవం నుంచైనా ఏ అవయవం ద్వారానైనా కూడా మా మీద దాడి చేయొచ్చు. కనుక ప్రతి అవయవానికి ఒక ఆచ్ఛాదన మీరు ఇచ్చారు. దానిని ధరించి అపవాదిని ఎదిరించగలిగే శక్తి మాకు దయచేయి. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలను దీవించండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. భయభక్తులతో విశ్వాసంతో జీవించే క్రైస్తవ ప్రతి క్రైస్తవ కుటుంబంపై నీ కృప కుమ్మరించండి. వారి యొక్క పనులన్నింటిలో కూడా తోడుగా ఉండి నడిపించు. బిడ్డలకు చదువులు సహాయం చేయి. ఆయన పరీక్షలకు దగ్గరగా ఉన్నారు, శ్రద్ధగా చదవాలి, సిద్ధపడాలి. ఆ చదువుతున్నప్పుడు సిద్ధపాటులో కొంచెం బలహీనతలు ఎదురవుతాయి, మానసికమైన ఒత్తిడి ఉంటుంది. తట్టుకునే శక్తిని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. విదేశాల్లో ఉండే బిడ్డలను కూడా దీవించు నాయన. వారి యొక్క చదువులు, ఉద్యోగాల్లో మీ కాపుదల దయచేయి నాయన. ఎవరి కన్ను వారి మీద పడకుండా వారి మానాన వారు క్షేమంగా ఉండడానికి మీరే కృప చూపించు ప్రభు. అలాగే యవన బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తున్నాను. నిరుద్యోగ సమస్య వారిని బాధిస్తుంది, వివాహ సమస్య కూడా కొంతమందిని బాధిస్తుంది. సరైన సంబంధాలు రాక, దొరకక తల్లిదండ్రులు వ్యధపడుతున్నారు నాయన. ఒకసారి జ్ఞాపకం చేసుకో, వారి అవకాశాలు మెరుగుపరచు నాయన. అది ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, సహాయం చేయండి. అలాగే నా తండ్రి, బలహీనతలు, అనారోగ్యం, సమస్యలు, చికాకులు, వేదనలు, శోధనలు ఇవన్నీ ఉన్నాయి. తట్టుకునే శక్తిని ఇవ్వండి. వాటన్నిటిలోంచి ఉపశమనం దయచేయి. ఆర్థికపరమైన ఇబ్బందుల్లో నలిగిపోతున్న వారు, కూరుకుపోతున్న వారు ఉన్నారు, కనికరించండి ప్రభు. అలాగే నువ్వు గొప్ప దేవుడు నాయన, ఎన్నో మేళ్లతో మమ్మల్ని నింపుతున్నారు కనుక మీకు వందనాలు. మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంతవరకు మీ కాపుదల దయచేయమని, మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించండి. అధికారులు, నాయకులపై కృప కుమ్మరించమని, ప్రపంచంలో ఉన్నటువంటి అనీతి, అవినీతి, స్వార్థపరత్వం, కక్షలు, ఇంకా ఏదో పక్క రాజ్యం మీద దాడి చేసి ఇంకా ఏదో బాగుకు తినాలనేటువంటి తపనతో యుద్ధాలు, వీటన్నిటినీ కూడా మీరు అరికట్టండి. ప్రజలు అందరూ నీవారే కదా నాయన. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు, మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం కనుక ఆ ప్రేమను బట్టి, అందరిని ప్రేమించి మీ మంచి మనసును బట్టి ఇవన్నీ కూడా సమసింపజేయమని, మరొక మంగళవారం నీ చిత్తమైతే ఇలా కలిసి ప్రార్థించే భాగ్యాన్ని ఇమ్మని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. శోధనలను తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.